కరెంట్ స్తంభంలో లేచి నిలబడితే తాడేలా కడతావురా? అమ్మాయిని నిలబడతా, నువ్వు పడుకుని కట్టు, కంఫర్ట్ గా ఉంటుంది. అమ్మా నువ్వులే. ఆగండి ఆగండి. అమ్మా, కామెడీ పెళ్లికి కూడా రొటీన్ డైలాగు. ఎవడాడు?
వచ్చేసాడు వచ్చేసాడు.
ఎవడాడు?
నా గ్రీకు వీరుడు, నా కాబోయే మొగుడు.
ఆ కాజోల్ నాది. తన మెల్లో తాళి కట్టాలన్నా, తన కడుపులో కాయ కాయించుకోవాలన్నా ఆ రైట్స్ నాకే ఉంది. మరొకరు అడ్డు వస్తే నేను ఒప్పుకోను.
నువ్వెవడిరా ఒప్పుకోకపోవడానికి? అది నా కూతురు.
అయితే మాత్రం
దాని పిల్ల నా ఇష్టం వచ్చిన వాడితో చేస్తాను.
పిల్లల పెళ్లికి పేరెంట్స్ ఇష్టాలు చల్లవమ్మా. పైగా తను మేజర్.
అది మేజర్ అయితే నీ డేంజర్. అయినా లోపలికి వెళ్ళ వచ్చావరా? బయట పది మంది రౌడీ పెట్టానుగా.
నేను ఇరవై మంది స్టూడెంట్ తీసుకొచ్చాగా. యూత్తో పెట్టుకోకు. కమన్ గజల్.
తప్పమ్మా, లేచిపోతే ముహూర్తానికి ముందరే లేచిపోవాలి కానీ ఇలా పీటల మించి లేచిపోకూడదు.
సుమన్, నన్ను ఇది లేవనివ్వట్లేదు.
అతనితో నీ పెళ్ళవదు, మా అన్నయ్యతోనే అవుతుంది.
ముక్కోటి దేవతలు కంబైన్ గా వచ్చిన బాలీవుడ్ టాలీవుడ్ హీరోలు సోలోగా వచ్చిన మమ్మల్ని విడదీయలేరు, మా పెళ్లి నాపలేరు.
ఒక్కల పెళ్ళప్పడానికి వాళ్ళందరూ ఎందుకురా? నేను ఒక్కనే చాలు.
మమ్మల్ని విడదీయలేరు, మా పెళ్లి నాపలేరు.
అరే ఆ తాళివరా. ఏంటి చెల్లి ఇది? బొంగులో ఉన్నానని అందరూ చీకొట్టారు. దొరక దొరక ఈ పిల్ల దొరికితే ఈ పొట్టోడు వచ్చి మొత్తం చెడగొట్టాడు.
కంగారు పడకురా, నేను ఉన్నాను కదా, నేను చూసుకుంటానులే.
<laughs> తాళి కట్టేశా, ఇక నువ్వేం పీకలేవు. ఏంటి ఏడవలక నవ్వుతున్నారా?
ఊరి నా బురుడి, ఎవరు ఏడుస్తారో నీకు తెలుస్తుంది. ఒక్కసారి అటు చూడు.
సుమన్, నువ్వు తాళి కట్టింది నా మెడలో కాదు, నా మెడలో.
మరి ఎవరి మళ్ళీ కట్టాను?
హేమ, అర్జెంటుగా ఈ తాడు తీసి వీడి మొహాన్ని కొట్టు.
తీమనగానే తీసేయడానికి ఇది భుజం మీద టవల్ కాదు, గోల్డెన్ తాళి. పైగా బంగారం ధర కూడా బాగా పెరిగిపోయింది.
ఆ బంగారం లాంటి మన ప్రేమ గురించి ఆలోచించకుండా ఈ బంగారం గురించి మాట్లాడతావేంటి? ఈ దరిద్రుడు ఏదో తెలియక కట్టాడు.
తెలిసి కట్టినా తెలియక కట్టినా కావాలని కట్టినా కన్ఫ్యూజ్ అయి కట్టినా తాళి తాళే, ఆలి ఆలే. ఇక నుంచి ఇతనే నా భర్త.
ఏంటి సుమన్ ఇదంతా?
క్షమించు కాజల్, కొన్ని లవ్ స్టోరీలు ఇంతే. విధి మన జీవితాలతో వీడియోగా మాడుకుంది. ఈ జన్మకు నువ్వు ఈ గడిగారితో అడ్జస్ట్ అయిపో, నేను ఈవిడతో ప్రొసీడ్ అయిపోతా.
ఆ?
మీరు మీరు అడ్జస్ట్ అయిపోతే మధ్యలో నా పరిస్థితి ఏమిటి?
వెళ్ళి మీ